మన వాళ్ళందరూ గుడ్ మార్నింగ్. ఈ రోజు కూడా నీళ్ళు జల్లే పని లేదు, ఎందుకంటే వాన పడతానే ఉంది. మా వారు వచ్చేసి ఇది గిరాకు వచ్చిందని గిరాకు ఆయనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. మా కుక్క పిల్లకాయలు చూసారా ఏం ఆడుకుంటాయి అసలుకి, డస్ట్ కంకర మీద ఒకటే ఆడుకుంటాయి. ఎందుకో తెలియదు కానీ కింద పడుకోవడం ఇష్టపడవు అసలుకి. హైట్ లో ఉన్న కాడికి ఎక్కుతాయి, ఆడే పడుకుంటాయి. మార్నింగ్ కల్లా డస్ట్ కంకరని కిందకి జార విడిస్తే మా వారు ఎగదోసుకుంటా ఉంటాడు. ఇక వాటిని ఏమంటాం చెప్పండి. పిల్లలిద్దరైతే ఇంకా లెగవలేదు. మా సాయి అయితే మధ్యాహ్నం పోతున్నాడు స్కూల్కి. మా చిన్ని మటుకు నన్ను ఈ 4 రోజులు అసలుకి లేపొద్దు, మీరెవరో నేనెవరో నాకు ఈ ప్రపంచంతో పని లేదు, నేను మటుకు నిద్రపోవాల్సిందే అంటుంది మా చిన్ని. ఒకవేళ నిద్రపోవడానికి ఇచ్చేటట్టున్నారు కాలేజీ వాళ్ళ హాలిడేస్ కూడా, నాకు అదే అర్థం అవుతుంది. ఎండా జింబేసుకొని ఇక్కడ బయట నీళ్ళు చల్లే పని లేదు కదా, ఇక్కడ పాలైతే వచ్చేసినాయి, చాయ్ అయితే పెట్టేశాను. చాయ్కి ముందు హాట్ వాటర్ పెట్టేసి అవి కూడా తాగేసాను. ఇంకా మా వారికి ఇచ్చేసిన చాయ్. ఇంకా మా వారు ఎందుకో వీడియోలో కనపడడం ఇష్టపడట్లేదు అబ్బా. ఇక్కడ వచ్చేసి ఏంది ఆశ్చర్యంగా చూస్తున్నా అనుకుంటున్నారా? మా వారు ఏందో మాట్లాడుతున్నారు లేండి. ఇంతకు మీరు చాయ్ తాగారా, కాఫీ తాగారా? ఉంటా అయితే అందరికి బై.